హలో ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఈరోజు నేను క్యూర్స్ సెల్ యొక్క ఉపయోగం ఏంటి దానివల్ల నేను పొందిన లాభాలు ఏంటి డిసీజెస్ గురించి వాళ్ళ మీతో షేర్ చేసుకుంటాను సో క్యూర్స్ దాదాపు నేను ఫార్టీ టు ఫిఫ్టీ డేస్ నుంచి వాడుతున్నాను కనిపిస్తున్నాయి కదా అది వాడిన ప్యాకెట్స్ క్యూర్ క్యూర్స్ అన్ని వాడే ప్యాకెట్స్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇది వాడుతున్న ప్యాకెట్ ఇది వాడిన ప్యాకెట్ క్యూర్ సెల్ ఇంకా వాడాల్సింది ఇంకా ఉన్నాయి కూడా ఫస్ట్ క్యూర్ సెల్ నేను ఎందుకు వాడానంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నాకు బి విటమిన్ డి విటమిన్ లోపం ఉండటం వల్ల నేను అవి వాడాను అంతేకాకుండా నాకు షుగర్ సింప్టమ్స్ ఉన్నాయి కొద్దిగా కనిపిస్తుంది అరికొన మంటలు ఉండేవి ఇది వాడటం మొదలుపెట్టిన తర్వాత తగ్గటం స్టార్ట్ అయింది ప్రజెంట్ ఇట్లా కూర్చున్నా కూడా ఏమి అరికలు మంటలేవు అంతకుముందు ఇట్లా కూర్చున్న ఇంట్లో కానీ ఆఫీసులో కానీ మంటలు వచ్చాయి అనమాట బాడీలో డిఫరెంట్ పార్ట్లలో కరెంట్ షాక్ లాగా వచ్చేది వాడికి తెలుస్తుంది కదా టీం వాళ్ళు ప్రతి సండే టెస్ట్ మోని అని ఎవరైతే వాడారు గిన్నె వాళ్ళు చెప్తుంటే వాళ్ళు నేను విని ఎవ్రీ సండే ఇలా చూడండి ఈ బుక్లు రాశారు అన్నమాట అన్నీ రాస్తున్నాను అక్కడ నేను ఏంటంటే సరే ఈ దీంతో పాటు ఇంకేమన్నా తగ్గిన నేను గమనిస్తే నా ఒంటిని ఎర్రగా కందేది ఇంతకుముందు అది ఇప్పుడు కనపట్టలేదు ఇంకొకటి నిద్ర బాగా పడుతుంది అది కూడా గమనించాను ఇంకొకటి ఇక్కడ మీరు ఇక్కడ చూడండి ఈ తెల్ల మచ్చలపై ఆల్మోస్ట్ స్కిన్ లో కలిసిపోతుంది చూడండి ఇక్కడ చిన్న బుడుపులు ఉన్నాయన్న చూడండి ఈ బుడుపులు అంటే గింజ గింజలాగా ఉండేవి అనమాట అక్కడక్కడ నేను స్కిన్ డాక్టర్ని కలిసి స్కిన్ డాక్టర్ జస్ట్ మిషన్ తో తీసేసిన ముఖం అనేది ఈవెన్ కంటి రేపైన కూడా ఉండింది ఇప్పుడు ఈ బాడీలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయి గింజలు లాగా కానీ స్టార్టింగ్లో కందిగింజలు లాగా ఉన్నాయి అవి ఇప్పుడు చిన్న చిన్న ఆవాళ్ళ గింజలు అంటారు చూడండి దాని సైజు తగ్గింది అనమాట ఇవి వాడేటప్పుడు యాభై రోజుల నుంచి వాడుతుంటే దాని సైజు తగ్గుతుంది ఎందుకంటే మళ్ళీ వెళ్ళేసి బాడీ మీద స్నానం చేసేటప్పుడు అనుకుంటే అవి చేతి తగలే అనమాట అవి ఇప్పుడు తాగట్లేదు దాని సైజు తగ్గిపోయింది అంటే సమిసిపోయింది అంటారు చూడండి అట్లా అయింది పోయిందనమాట ఓహో ఇదేదో బాగుంది ఇంకొకటి నా కన్ను గుడ్డుల్లో లోపల నల్ల గుడ్డు మీద ముబ్బులు ఉంటాయి నేను అంటే వేజ్ బెరిక్కుంది అవి ఫామ్ అవుతాయి అండ్ అంటారు కదా అది నేను ఇట్లా ఇట్లా కన్ను ఇట్లా జరుపుతుంటే ఆ గుడ్డు మీద అది ఇప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట అది వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది సో అది అది కూడా పోవాలి అంటే నేను వాడుతున్నాను ఎందుకంటే కొన్ని టెస్ట్ మనం చేసేట్టు చెప్పేటప్పుడు ఇంతకుముందు పొడలే కూడా పుచ్చి పుచ్చుకొని కొంతమంది చేద్దామని ప్లస్ కంటి చూపులు తగ్గిద్దు కానీ అని చాలా మంచి అవ్వడం వల్ల నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను ప్రస్తుతం అయితే ఎనర్జిటిక్ ఉన్నాను సో నా ఫస్ట్ వీడియో చూడండి నా ఫేస్ ఎలా ఉండేది అంటే నా ఫేస్ కానీ నమ్మకలో డల్నెస్ ఎక్కువ ఉండేది ఇప్పుడు చూడండి యాభై రోజుల తర్వాత నాకు కొద్దిగా చేంజ్ అనిపిస్తుంది బాడీ కూడా సో ఆ బాడీ ప్లస్ మొహంలో కూడా కొంచెం చేంజ్గా అనిపిస్తుంది నేనైతే ఏం రాలేదండి చూడండి ఏం రాలేదు జస్ట్ వాచ్ చేసుకున్నాను అంతే నిద్ర బాగుపడుతుంది క్యూషన్లో నేను వాళ్ళంటే ముందు ముందు నేను ఏంటంటే క్యూషన్ల గురించి పూర్తిగా రీసెర్చ్ చేశాను జనరల్గా మనం నమ్మం కదా నేను కూడా ఒక పది పదిహేను రోజులు వాళ్ళు చెప్తున్నా కూడా నేను నమ్మలేదు గూగుల్లో సెర్చ్ చేశాను ఆ బాడీలో లింకులు ఇస్తే వీళ్ళ ద్వారా ఆ టెస్ట్ మూలని విన్నాను సో దా దాదాపు ఎవ్రీ సండే పది నుంచి పదిహేను మంది వాళ్ళు చెప్పేవాళ్ళు వాళ్ళన్ని నోట్ చేసుకునేవాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రోగాలు ఇప్పుడు ఈ బుక్లు ఆల్రెడీ ఉన్నాయండి నేను దాదాపు ఆగస్టు సెవెన్ నుంచి నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను అప్పటి నుంచి ప్రతి సండే నేను ఈ బుక్లో రాశాను ఎందుకంటే నేను నేను రాసిన గొప్ప అవకాశం కాదు మనకు ప్రూఫ్స్ ఉంటే నా మొబుద్ధి అందుకే మీకు చూపిస్తున్నాను అది కూడా వీటి మీద ఆల్రెడీ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఇటు డీటెయిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి యాపిల్ స్టెమ్సెల్ రెడ్ గ్రేప్ ఆకాయ బెర్రీ బ్లూబెర్రీ ఒమేగా త్రీ సిక్స్ నైన్ క్లోరల్ యాక్స్పాక్ట్ బ్లూన్ ఆస్తిన్ ఇలాంటివి అన్నీ ఉన్నాయి ఇవి ఉండటమే కాకుండా నేను వాటి గురించి ఒక్కొక్కటిది ఏం పనిచేస్తుంది అనేది నేను విప్లవంగా తెలుసుకున్నాను అనమాట గూగుల్లో తర్వాత వీళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్లో కూడా నేను అటెండ్ అయ్యి వాటి గురించి దీంట్లో ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ ఉన్న ఎక్స్పర్ట్స్ ఉన్నారు మంచి క్యూ అనేది స్టెమ్ సెల్ బేస్డ్ అండ్ సినర్జిటిక్ టెక్నాలజీ బేస్డ్ ప్రోడక్ట్ అనమాట యాపిల్ స్టెమ్ స్టెల్ ప్లస్ రెడ్ రెడ్ గ్రేప్ స్టెమ్ సెల్స్ ఈ కాంబినేషన్ డబుల్ స్టెల్స్ ఉన్నాయి అనమాట ఏంటంటే సన్ రైస్ నుంచి ప్లస్ ఆల్ట్రా వైలెట్ నుంచి మనకి రక్షణ కల్పించడమే కాకుండా చనిపోయిన కణాలలో కూడా ఇవి పునరుత్పత్తి చేస్తాయి అనమాట అంతేకాదు యవ్వనంగా ఉండేవి కూడా తయారు చేస్తాయి ఇవి తెలుసుకున్నాను న్యూ ఇంగ్ డాట్ ఆర్గ్ అని కూడా దాంట్లో కంపెనీ కంపెనీ విజన్ కంపెనీ ఈ ప్రోడక్ట్ గురించి డీటెయిల్స్ ఇది ఒకటే కాదండి కంపెనీ సైట్లో అది వరల్డ్ వైడ్ అంటే మనకు తెలిసిన తెలియని కంట్రీస్ కూడా చాలా ఉన్నాయి అవి మొత్తం నేను డీటెయిల్గా ఒక కంపెనీ యాప్ కూడా ఉంది న్యూ ఇంగ్ డాట్ ఆర్గ్ అని ఆ యాప్లో కూడా కేసి మొత్తం డీటెయిల్స్ చూశాను సో నేను చూడటం వల్ల నేను నమ్మకంతో దాదాపు ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ డేస్ ఇంకా అయిపోయింది అనుకోండి సిక్స్టీ దాకా వస్తుంది వాడుతూనే ఉన్నాను నాకు కూడా బాగుంది అనిపించింది అలా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను యాపిల్ స్టెమ్ సెల్ ఫ్రమ్ స్విట్జర్లాండ్ గ్లేబ్ స్టెమ్ సెల్ ఫ్రమ్ స్విట్జర్లాండ్ బ్లూబెర్రీ ఎక్స్ట్రాక్ట్ ఫ్రమ్ యూఎస్ఏ ఆ స్టాక్స్ తింగ్ జపాన్ సో డిఫరెంట్ క్లోరిల్ యాక్స్ట్రాడ్ ఇవన్నీ ఉన్నాయి దీని మీద ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంది ఎక్స్పైర్ డేట్ ఉంది యూజ్ యూజ్ చేసేటప్పుడు చూసి మనం వాడాలి సో మనం ఎలా వాడాలనేది కూడా మనం తెలుసుకొని వాడాలి అంటే దీని రిజల్ట్ రావాలంటే సింపుల్గా నాలుగు మీద వేసేసుకొని ఇది ఇది ఆల్రెడీ ఉదయం నేను వేసుకున్నాను ఇది వేసుకుని ఎట్లా వేసేస్తే పని కాదు ఇక్కడ వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉండి బుగ్గల నిండా నీళ్ళు రావాలి వచ్చిన తర్వాత ఇంకా మీకు ఏమైనా పళ్ళ నిప్పులు ఉన్నా కూడా ఇట్లా కాని మీరు రోజు అంటూ ఉండండి మీరు హడావుడిగా ఆఫీస్కి వెళ్ళే మూడులో లేకపోతే మార్నింగ్ టైం లేదని అరివి బరిగా చేయబాకండి ఇది ఏంటంటే మన ఆరోగ్యం గురించి మనం చేసుకుందాం అందువల్ల ఎందుకంటే ఒక పది నిమిషాలు టైం కేటాయించని కేటాయించి మీరు ఆ నీళ్ళు ఎక్కువ బుగ్గలైన నీళ్ళు వచ్చేలాగా ఇక్కడ వేసేసుకొని నాలుగు అంగిలికి తగిలించేటట్టు వేసుకొని వస్తాయండి ముగ్గురు నీళ్ళు బాగులు కొన్నట్టు కొడుకుంటున్నాను నీళ్ళు మీరు టెస్ట్ చేయండి నేను అనుభవంతో చెప్తున్నాను టెస్ట్ చేస్తాను డైలీ ఆ పుల్లుకి వచ్చినప్పుడు ఇట్లా ఆగులించి అప్పుడు మింగేస్తాను నేను చేయాలి పది నిమిషాలు చేస్తాను పది నిమిషాలు ఉంచుతాను ఉంచిన తర్వాత మళ్ళీ పది నిమిషాల తర్వాత గోరువెచ్చ నీళ్ళు తాగుతాను ఆ తర్వాత అరగంటకి నేను బ్రెడ్ చేస్తాను అంటే ఇట్లా చేయటం అంటే ఏంటంటే మనకి రిజల్ట్ తొందరగా ఉంటుంది కొంతమంది గ్లాసులు పోసుకుని ఎత్తి తాగుతున్నారు అది కూడా అట్లా అసలు వర్క్ అవుతుంది దీని వాళ్ళు చెప్పారు పద్ధతి వాళ్ళు పన్నెండు సంవత్సరాల ఇది వాడొద్దు అని చెప్పారు ప్రెగ్నెంట్ ఉమెన్స్కి వాడొద్దు అని చెప్పారు పాలచు తల్లుకి వాడొద్దున్నారు ఎవరైతే కిడ్నీ హార్ట్ లివర్ ఇలాంటివి వేరే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు దాచులు వాడుకోవచ్చు ఇచ్చి తీసుకున్న వాడు వాడుకోకూడదు ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సింపుల్గా ఎక్కడ పడితే అక్కడ తీసేసుకొని వాళ్ళ గురించి ఇన్స్ట్రక్షన్ తీసుకోకపోతే ఎట్లా పెట్లా వా వాడితే రిజల్ట్ అవ్వాలంటే ఎలా వస్తుంది నేను వాడుతున్నాను ముందు ముందే చెప్తున్నాను ఇది ఎందుకంటే మన హెల్త్కి సంబంధించిన విషయం ఇది సింపుల్ విషయం కాదు ఇది ఒక్క ప్రోడక్ట్ అన్ని రోగాలకు ఎలాగనేది నేను కూడా రీసెర్చ్ చేస్తున్నాను నేను రోజు వీటి గురించి చదువుతున్నాను ఈ ట్రైనర్స్ చెప్పే వింటున్నారు ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ గురించి ఇంకా డీప్గా నాకు అర్థమైంది అంటే పైనాపిల్ ఫ్రమ్ స్విట్జర్లాండ్ అది ఆ ఎక్స్ట్రాక్ట్ ప్లస్ రెడ్ గ్రేప్స్ ఎక్స్ట్రాక్ట్ ఈ రెండు కూడా స్టెమ్ సెల్ బేస్డ్ టెక్నాలజీతో చేసింది మిగిలిన బ్లూబెర్రీ ఆకాబెర్రీ ఆర్లి గ్రాస్ ఎక్స్ట్రాక్ట్ అండ్ క్లోరిల్ ఎక్స్ట్రాక్ట్ అస్తాక్సిన్ ఒమేగా త్రీ నైన్ ఇవన్నీ కూడా ఏంటంటే సినజిక్ బ్లెండర్ అంటే ఏంటంటే ఇవి మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి అవి రెండు ఏం అవి రెండు ఏం చేస్తున్నాయి అంటే సైన్స్ గురించి మాట్లాడుతున్నాం వేరే విధంగా అనుకోవద్దు ఒక తండ్రి తల్లి కలిసినప్పుడు ఏర్పడే కణము పదే చెంది ఏర్పడే కణము అంటే తల్లి తండ్రి యొక్క ఏరియం నుండి తల్లి యొక్క ఓము రెండు కలిసినప్పుడు ఒక మూల కణం ఏర్పడుతుంది ఆ మూల కణమే అనేక రకాల విభజన జరిగి పిండము ఆ పిండమే పెద్దగా మారి మనము ఈ మానవ కృతి వివిధ రకాల ఆర్గాన్స్ లోపల బాడీలో ప్లస్ మనం మన రూపము కలరు అన్నీ ఏర్పడతాయి అన్నమాట ఓకే అది అదే ఆ మూల కణాన్ని మనకి ఏ రాగం వచ్చినా కూడా ఏ జబ్బు వచ్చినా కూడా ఆ మూల కణాన్ని బాగు చేసిన రిపేర్ చేసిన లేకుంటే చనిపోయిన కణాలని రిమూవ్ చేసి కొత్త కణాలు పుట్టించే సామర్థ్యం అనేది ఈ స్టెమ్ సెల్స్ ప్లస్ సినర్జిక్ బ్లెండ్ అంటే స్టెమ్ సెల్ బేస్డ్ వాటికి ప్లస్ వ్యాధి నిరోధక శక్తి పెంచే వాటికి ఈ రెండు కాంబినేషన్లు తయారైంది కాబట్టి దీనికి ఆ శక్తి ఉంది అందువలనే కొన్ని ప్లేసెస్ చనిపోయిన కూడా అవి అవి రిపేర్ అవుతాయి రిపేర్ చేయగల శక్తి ఉంటుంది వీటికి లేదా కొత్త వాటిని జనరేట్ చేస్తే చనిపోయిన వాటిని రిమూవ్ చేస్తుంది అందుకే ఇది వేసుకున్న తర్వాత అయిపోయి కొత్తవి జనరేట్ అవుతాయి సో అందుకే మనం ఎనర్జెటిక్గా ఉండగలుగుతున్నాం ఇంకొకటి ఇక్కడ వాడుతున్నప్పుడు మనం ఇవి వాడుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే అంటే కొద్దిగా తలనొప్పి ఉండొచ్చు ప్లస్ మోషన్స్ కావచ్చు ఒకటి రెండు రోజులు లైట్ ఫీవర్ ఉండొచ్చు సో వీటి వరకు వీటి గురించి ఏం బాధపడాల్సిన వాళ్ళు అంటే ఇవి మనకున్న ఈ చెడంతో పోయేటప్పుడు చెడు కణాల నుండి చనిపోయిన కానీ పోయేటప్పుడు అది జరుగుతుంది అది మన మంచి కోసమే దాని గురించి ఏం బాధపడాల్సిన వాళ్ళు వాంతులు కూడా వస్తుంది అన్నారు దాని గురించి నాకైతే ఒకటి రెండు రోజులు ఒళ్ళు నొప్పులు అనిపించింది కానీ వామిటింగ్ అవ్వడం కానీ ఫీవర్ కానీ నాకేం లేదనమాట నమ్మి వాడుతున్నాను సో ఇంకా వాడుతున్నాను ఇంకా వాడుతున్నాను కూడా చూడండి నా ఫస్ట్ వీడియోకి ఇప్పుడు చూడండి నా ఫేస్ యొక్క నా ఎనర్జీని చూడండి మీరు మీకే అర్థమవుతుంది ఒక మన ఏజ్ని బట్టి మూడు నుంచి నాలుగు లీటర్స్ వాటర్ దాకాండి నేను బిజినెస్ కూడా టేకప్ చేశాను వారి ప్రతి సండే వాళ్ళు చెప్పిన రాసుకొని వాళ్ళు చెప్పి రాసిన తర్వాత అలాంటివి నాకు ఏమన్నా ఉన్నాయని కూడా నేను టెస్ట్ చేసుకుంటున్నాను బీట్ ప్లస్ డి విటమిన్ లోపల కోసం అండ్ షుగర్ కోసం వాడితే కొన్ని నాకు తెలియనివి కూడా తగ్గిపోయినాయి చెప్పాను కదా ఈ చిన్న చిన్న ముఖం మీద వచ్చింది వచ్చుని అందుకు కందిగిందేలాగా ఉన్నది ఇప్పుడు ఇంకా తగ్గింది అనమాట మొత్తం మీ డెసిషన్ తీసుకోండి ఏదైనా సరే నేను నమ్మి వాడాను నాకైతే బాగుంది కంపెనీ కూడా ఇంటర్నేషనల్ కంపెనీ ఇది చాలామంది తెలియదు ఇది ఎందుకంటే మీరు ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు అభతం థ్యాంక్ యూ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి